Telugu చిత్ర పరిశ్రమలో కన్నడ భామల హవా నడుస్తోంది. రష్మిక మందన్న, ఆషికా రంగనాథ్, శ్రద్ధ శ్రీనాథ్ టాలీవుడ్ లో వరుస ఆఫర్స్ దక్కించుకుంటూ రాణిస్తున్నారు. ఈ లిస్ట్ లోకి మరో బ్యూటీ కూడా చేరింది. క్యూట్ బ్యూటీ రుక్మిణి వసంత్ ప్రస్తుతం ఫుల్ ఫేమ్ లో దూసుకుపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో బీర్బల్ అనే కన్నడ చిత్రంతో హీరోయిన్ గా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది ముద్దుగుమ్మ. కానీ రెండు వేల ఇరవై మూడులో వచ్చిన సప్తసాగరాలు దాటి చిత్రంతో కన్నడలో మాత్రమే కాకుండా తెలుగులోనూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ చిత్రంలో సహజమైన నటన, ఆకర్షణీయమైన స్క్రీన్ ప్రెజెన్స్ తో ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. ఇక తెలుగులో నిఖిల్ సరసన అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అనే చిత్రంలో నటించిన ఆ మూవీ బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. అసలు ఆ సినిమా ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వెళ్ళింది అనే అనుమానం అందరిలో కలగకమానదు.
అలానే ప్రభాస్, సందీప్ వంగ కాంబోలో తెరకెక్కనున్న స్పిరిట్ మూవీలోనూ రుక్మిణిని తీసుకుంటున్నట్లు గతంలో వార్తలొచ్చాయి. కానీ ఆ మూవీలో త్రిప్తి దిమ్రిని తీసుకుంటున్నట్టు అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో ఆ వార్తలకు బ్రేక్ పడింది. ఇటీవలే విజయ్ సేతుపతితో కలిసి ఎస్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాలో కూడా రుక్మిణి నటనకు మంచి ప్రశంసలు దక్కాయి. రాకపోవడంతో రాజాసింగ్ ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో వస్తున్న భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ లో హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన షెడ్యూల్స్ లో ఆమె పాల్గొన్నట్టు సమాచారం. అయితే ప్రేక్షకులు మంచి క్రేజ్ ఉండటంతో ఈమె రెమ్యూనరేషన్ విషయంలో షాకింగ్ డెసిషన్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఆమె ఇప్పటి వరకు తీసుకున్న రెమ్యూనరేషన్ కంటే పది రెట్లు ఎక్కువగా డిమాండ్ చేస్తున్నట్టు చర్చ జరుగుతోంది. మేకర్స్ కూడా ఆమె క్రేజ్, యూత్ లో ఉన్న ఫాలోయింగ్ ను దృష్టిలో పెట్టుకుని అడిగినంత పారితోషికాన్ని ఆమోదించారట. టాలీవుడ్ వర్గాల్లో వార్తలు చక్కర్లు కొడుతున్న టాక్ ప్రకారం ఎన్టీఆర్ నీల్ మూవీ కోసం కోటిన్నర రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్టు అనుకుంటున్నారు. అంతేకాకుండా ఆమె చేయబోయే సినిమాల విషయంలో కూడా దర్శక నిర్మాతలకు రుక్మిణి గట్టి డిమాండ్లు పెడుతున్నట్లు భావిస్తున్నారు. చూడాలి మరి ఈ భామ తెలుగు ప్రేక్షకులను ఎంత మేరకు మెప్పిస్తుందో అని.